హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఏ విధంగా విధంగా చూద్దాం. అంత ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీకు తప్పకుండా లైక్ కొట్టండి. ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి
పన్నెండవ తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం.
మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్సులు ఉంటుంది, పెద్ద బాక్సులు. స్టార్టింగ్ థర్డ్ రకం క్వాలిటీ వచ్చేసి యాభై రూపాయల నుంచి
నూట యాభై రూపాయల వరకు తీసుకున్నారు. Fifty rupees to one fifty rupees. ఇక సెకండ్ రకం విషయానికి వస్తే నూట అరవై రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు తీసుకున్నారు. One sixty rupees to three hundred rupees. ఇక టాప్ అండ్ టాప్ విషయానికి వస్తే ఇప్పటి వరకు మ్యాక్సిమం ప్రకారం ముప్పై కేజీల బాక్సు మూడు వందల పది రూపాయల నుంచి నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు తీసుకున్నారు. Three ten rupees to four seventy rupees వరకు తీసుకున్నారు ముప్పై కేజీల బాక్సు మదనపల్లి మార్కెట్లో.
మదనపల్లి మార్కెట్లో ఇది ఈరోజు మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. మరిన్ని మార్కెట్ వివరాల కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.